ఇప్పుడు pawan kalyan గారిపై మీ అభిప్రాయం ఎలా ఉంది?
pawan kalyan హీరాభిమాని నేనైతే, కానీ రాజకీయాలు వచ్చినాడు కాబట్టి ఆయనతో నేను కొంచెం దూరంగా ఉన్నా.
హ్మ్. మీరు అభిమానే pawan kalyan గారికి?
pawan kalyan పక్కా అభిమాని నేను.
హ్మ్.
పులివెందుల ఫ్లెక్సీలు వేసినాము, ఆయన కోసం ఎన్నో చేసినాము.
హ్మ్. హ్మ్.
విజయవాడకు కూడా పోయినాం పార్టీ ఆఫీసులో.
హ్మ్.
కానీ ఆయన రాజకీయంలో రావడం మాకు ఇష్టం లేదు. నాకు
ఇప్పుడు pawan kalyan గారు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని ఫ్యాన్స్ కూడా అడుగుకుంటున్నారు.
pawan kalyan ఛాన్స్ ఇవ్వమంటున్నాడు.
మీరేమంటారు?
పులివెందుల ప్రజల్ని రౌడీలు ఉన్నారు, అవి ఉన్నారు అంటాను.
హ్మ్.
రౌడీలు అంటే ఎవరికి ఎవరు రౌడీలు ఏం కాదన్నా, కానీ ఆయన విమర్శించినాడు ఇక్కడ పులివెందుల రౌడీలు ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇవి ఉన్నారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రౌడీలు అంటే ఏ ఇంటికి వాళ్ళే రౌడీ.
హ్మ్.
కానీ ఆయన విమర్శించినాడు కాబట్టి కొంచెం ప్రజలు కూడా ఇక్కడ ఉండే అభిమానులు కొంచెం ఇది అవుతున్నారు, బాధపడడం జరుగుతుంది.
హ్మ్. బాధపడ్డారు. హ్మ్.
ఇట్లా చేయడం ఆయన కూడా పద్ధతి కాదు కదా.
ఇప్పుడు pawan kalyan గారొచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే మీరు మద్దతిస్తారా ఆయనకి?
మద్దతు అంటే ఆయన కోసం తిరుగుతాం చేస్తాం, కానీ మద్దతు అంటే జగన్ వరకే ఉంటుంది.
హ్మ్. మళ్ళీ ఓటు వరకొచ్చేసరికి జగన్ గారికి.
ఓటు వరకు జగన్ వరకే ఉంటుంది.
హ్మ్.
అభిమానం అయితే ఆయన వరకే ఉంటుంది.
హ్మ్.
అది pawan kalyan వరకే ఉంటుంది.
అభిమానం pawan kalyan గారే. హ్మ్.
ఓటు అనేది ఉండదు, ఉండదు.
ఓటనేది ఉండదు. ఇప్పుడు pawan kalyan గారు chandrababu గారికి మద్దతిస్తే మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందా?
అది మనం ఏం చెప్పలేము దాని గురించి, వాళ్ళు ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది ఆయన మద్దతు ఇస్తే వాళ్ళు అన్న మాత్రమే ఇబ్బంది పడతాడు అంతే, ఏముండదు.
హ్మ్. హ్మ్. అంటే మీకు ఒక అభిమానిగా ఆయన సింగిల్‌గా రావడం ఇష్టమా? ఇలా
ఆయన సింగిల్గా రావడం అంటే చాలా ఇష్టం, కానీ ఆయన ఇట్లా మద్దతు ఇచ్చుకొని రావడం అంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా, ఈయన కూడా వాళ్ళ అన్న మాదిరి ఇలా తయారైపోతే ఎట్లా అని.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆయన ఆలోచించుకొని మనం చూసుకోవాలి ఆయన అంతే.
ఇప్పుడు పులివెందుల్లో ప్రజలేమనుకుంటున్నారు pawan kalyan గారి గురించి?
pawan kalyan గురించి అంటే అనుకుంటుంటారు, నా ఇట్లా pawan kalyan రావాలా అది ఇది అనుకుంటుంటారు. కానీ ఆయన ఇట్లా పొత్తులు గిత్తులు పెట్టుకున్నాడంటే కొంచెం ఇబ్బంది అవుతుంది పార్టీ పరంగా.
హ్మ్. హ్మ్.
సొంతంగా ఇప్పుడు పార్టీ పెట్టినాడు కాబట్టి అట్లాగే ఉండాలి.
హ్మ్.
పొత్తులు ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది కదా, ప్రజలు ఆలోచిస్తారు.
అవును.
కానీ pawan kalyan
నేను pawan kalyan అంటే నువ్వు ఓటేయి, జగన్ పక్కా జగన్.
ఎందుకే ఇవన్న pawan kalyan? నువ్వు pawan kalyan ఫ్యాన్ కదా, pawan kalyan కేసు కదా.
రాజకీయం pawan kalyan తెలియదని సినిమా పరంగా అయితే నేను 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 పవన్ పక్కా బ్యాన్ కడతాను, పక్కా ఫ్యాన్.
ఆ, ఆ.
కానీ జగన్ పరంగా మాత్రం నేను పక్కా నేను జగన్.
ఈ pawan kalyan అది చేసేస్తాను ఇది చేసేస్తాను అంట.
రాజకీయ పరంగా తెలియదు.
pawan kalyan అన్ని చేసేస్తాను అంటుంట కదా.
ఏం చేసేస్తాడు ఆడికి రాజకీయం? ఇప్పుడు మోదీ దగ్గర మాట్లాడగలడా?
ఆ.
పలానా కాంగ్రెస్ తో మద్దతు తీసుకుని కాంగ్రెస్ తో సోనియాతో మాట్లాడగలడా? ఆ టాలెంట్ ఉందా?
లేదంట pawan kalyan.
లేదు, టాలెంట్ లేదు.
మీ శ్రీకాకుళం ఎన్ని సీట్లు వస్తాయి pawan kalyan?
సీటు అసలు రాదు, రాదు.
కాదా
పక్కా జగన్, పక్కా జగన్.
ఈసారా?
మాది 10 సీట్లు, 10కి 6, 7 కనపరం జగన్, 3 సీట్లు టీడీపీ.
ఆ, ఆ. pawan kalyan అయితే ఒక్కటి సీట్ కూడా రాదు.
సీటు రాదు, నేను పక్కా చెప్తున్నాను.
ఆ.
నీ
అదేదో ఉద్దానం సమస్య ఏదో క్లియర్ చేశాడు కదా, సీట్ వచ్చేద్ది అంటాడు.
ఇది
ఉద్దానం సమస్య నేనే తెచ్చాను, నేనే క్లియర్ చేశాను.
ఇప్పుడు మీ ఇంట్లో pawan kalyan ఫ్యాన్ నువ్వు, మీ అమ్మ నాన్నగారు టీడీపీ లేదా వైసీపీ, నీ మాట ఇదవుద్దా?
ఆ, ఆ, కరెక్ట్. అవదా? అక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరికైతే నొక్కుతారో మనకైతే తెలియదు.
వాళ్ళ ఇష్టపరం వాళ్ళది. ఇప్పుడు చిరంజీవి ప్రజారాజ్యం చేసాడు పార్టీ, చాలా జనాలు వచ్చారు, 18 సీట్లు గెలడం కష్టమైపోయింది.
ఆ, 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 ఆ.
వీడికి రాజానాడు రావట్లేదు.
ఆ జనాలు రారు.
అయితే నువ్వు ఫ్యాన్ అయ్యుండి కూడా నువ్వు సపోర్ట్ చెయ్యు.
కరెంట్ ఫ్యాన్ అయ్యిండి కూడా నేను పక్కా జగన్ చేస్తాను. నా ఫ్యామిలీకి కూడా, నా ఫ్యామిలీ వ్యతిరేకమైన, నా ఫ్యామిలీ నా మాట విని నేను జగన్కి ఓటేయిస్తాను. నేను చెప్తున్నాను.
ఉద్దాన సమస్య ఆడేం తీర్చలేదనియా.
వద్దా ఆ మాటలనియా, అది
ఇప్పుడు అలాగే ఉంది ఉద్దాన సమస్య ప్రజెంట్ అలాగే ఉంది.
అది
ఆడైతే క్లియర్ చేయలేదు వద్దాను సినిమా షూటింగ్ అంటారా?
అంతే.
త్రివిక్రమ్
త్రివిక్రమ్ డైలాగ్, త్రివిక్రమ్ డైలాగ్తో మనవాడు పాపులర్ అవుతున్నాడు. అంటే త్రివిక్రమ్ డైలాగ్ అంటే ఏంటి? ఇది ఇది చెప్తే చెప్పేస్తాడు స్పీచ్ అంతే. Intermediate fail.
కానీ పవన్ కళ్యాణ్
నేను pawan kalyan అంటే నువ్వు ఓటేయి, జగన్ పక్కా జగన్.
ఎందుకు ఇవన్న pawan kalyan? నువ్వు pawan kalyan ఫ్యాన్ కదా, pawan kalyan వేయచ్చు కదా.
రాజకీయం pawan kalyan తెలియదని సినిమా పరంగా అయితే నేను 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 పవన్ పక్కా బ్యాన్ కడతాను, పక్కా ఫ్యాన్. కానీ జగన్ పరంగా మాత్రం నేను పక్కా నేను జగన్.
ఈ pawan kalyan అది చేసేస్తాను ఇది చేసేస్తాను అంట, pawan kalyan అన్ని చేసేస్తాను అంటుంట కదా.
రాజకీయ పరంగా తెలియదు. ఏం చేసేస్తాడు ఆడికి రాజకీయం? ఇప్పుడు మోదీ దగ్గర మాట్లాడగలడా? పోనీ పలానా కాంగ్రెస్ తో మద్దతు తీసుకుని కాంగ్రెస్ తో సోనియాతో మాట్లాడగలడా? ఆ టాలెంట్ ఉందా?
లేదంట pawan kalyan.
లేదు, టాలెంట్ లేదు.
వేస్ట్
మీ శ్రీకాకుళం ఎన్ని సీట్లు వస్తాయి pawan kalyan?
సీటు అసలు రాదు, రాదు.
కాదా
పక్కా జగన్, పక్కా జగన్.
ఈసారా?
మాది 10 సీట్లు, 10కి 6-7 కనపరం జగన్, 3 సీట్లు టీడీపీ.
pawan kalyan అయితే ఒక్కటి సీట్ కూడా రాదు.
సీటు రాదు, నేను పక్కా చెప్తున్నాను. నీ
అదేదో ఉద్దానం సమస్య ఏదో క్లియర్ చేశాడు కదా, సీట్ వచ్చేద్ది అంటాడు.
ఏంటి
ఉద్దానం సమస్య నేనే తెచ్చాను, నేనే క్లియర్ చేశాను.
ఇప్పుడు మీ ఇంట్లో pawan kalyan ఫ్యాన్ నువ్వు, మీ అమ్మ నాన్నగారు టీడీపీ లేదా వైసీపీ, నీ మాట ఇదవుద్దా?
కరెక్ట్. అవదా? అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరికైతే నొక్కుతారో మనకైతే తెలియదు.
వాళ్ళ ఇష్టపరం వాళ్ళది. ఇప్పుడు చిరంజీవి ప్రజారాజ్యం చేసాడు పార్టీ, చాలా జనాలు వచ్చారు, 18 సీట్లు గెలడం కష్టమైపోయింది.
కష్టం అయిపోయింది. వీడికి రాజానాడు రావట్లేదు.
ఆ జనాలు రారు.
కరెంట్ అయిపోనా
అయితే నువ్వు ఫ్యాన్ అయ్యుండి కూడా నువ్వు సపోర్ట్ చెయ్యు.
ఫ్యాన్ అయ్యిండి కూడా నేను పక్క జగన్ చేస్తాను. నా ఫ్యామిలీకి కూడా, నా ఫ్యామిలీ వ్యతిరేకమైన, నా ఫ్యామిలీ నా మాట విని నేను జగన్కి ఓటేయిస్తాను. నేను చెప్తున్నాను.
ఉద్దాన సమస్య ఆడేం తీర్చలేదనియా.
వద్దా ఆ మాటలనియా, అది
ఇప్పుడు అలాగే ఉంది ఉద్దాన సమస్య ప్రజెంట్ అలాగే ఉంది.
అది
ఆడైతే క్లియర్ చేయలేదు వద్దాను సినిమా షూటింగ్ అంటారా?
అంతే.
త్రివిక్రమ్.
త్రివిక్రమ్ డైలాగ్, త్రివిక్రమ్ డైలాగ్తో మనవాడు పాపులర్ అవుతున్నాడు. అంటే త్రివిక్రమ్ డైలాగ్ అంటే ఏంటి? ఇది ఇది చెప్తే చెప్పేస్తాడు స్పీచ్ అంతే. Intermediate fail.